నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ నందు సమైక్య క్రైస్తవ మైనారిటీ సంఘం ఆధ్వర్యంలో భారతీయ క్రైస్తవ దినోత్సవ వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో యాభై రెండు చర్చిలకు చెందిన పాస్టర్లు, విశ్వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా యేసుక్రీస్తు శిష్యుడు అపోస్తలుడైన తోమా జ్ఞాపకంగా దేశ శాంతి, ప్రజల ఐక్యత కోసం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా హైదరాబాద్ నుంచి విచ్చేసిన పాస్టర్ ఫిలిప్ మాదస్ మాట్లాడుతూ యేసుక్రీస్తు జననం, మరణం, పునరుత్థానాల గురించి ప్రకటించేందుకు అపోస్తలుడు తోమా భారతదేశానికి వచ్చారని, అమెరికా నుంచి కాదని, ఆయన అంతకుముందే యేసు మేధస్సును భారతదేశానికి పరిచయం చేశారని పేర్కొన్నారు. ఈ వేడుకలలో కమిటీ అధ్యక్షులు Jacob Paul, secretary Rajasekhar, treasurer చిట్టెంబాబులు మాట్లాడుతూ మేము క్రైస్తవులుగా దేవునికి మహిమ కలిగించే విధంగా జీవించాలి. సమాజంలో ప్రతి ఒక్కరిపై ప్రేమ చూపిస్తూ ఏ మతాన్ని లేదా వ్యక్తిని దూషించకుండా జీవించాల్సిన బాధ్యత మనపై ఉందని అన్నారు. ఈ సందర్భంగా పలు చోట్ల అన్నదాన కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. పేదలకు ఆహారం అందిస్తూ క్రీస్తు ప్రేమను వ్యక్తపరిచారు. ప్రజల ఐక్యత, మత సామరస్యానికి నిదర్శనంగా ఈ వేడుకలు నిలిచాయి.